ఈరోజు అసలు తెలుగు ప్రేక్షకులకు అవనియండి, ఎక్కడున్నా కోట్లాది మంది అభిమానించే ఒక గొప్ప నటులు, ఆయన మీద ఈ సనాతన దాడి.
సరే, సనాతన లేదా హిందుత్వ దాడులు అనేవి తల తోక లేకుండా పోతుంది సార్. బ్రహ్మానందం అని ఆయన పెద్ద మహాభక్తుడు. నేను ఒకసారి చూసా, ఎక్కడో చాగంటి ఏదో గోశాలను ప్రారంభించడానికి వెళ్తూ ఉంటే చాగంటిది ఈయన వీళ్ళిద్దరు చాగంటి కోటేశ్వరరావు ఆ గోశాల అనేది పెట్టారు, ఆయన గోవులను పోషిస్తూ ఉంటారు.
గరికపాట. ఓకే.
బ్రహ్మానందము తనికెళ్ళ భరణి పరవశించి నృత్యం చేయడం చూస్తాం మనం, ఆ స్థాయిలో ఉంటుంది. మిగతావి కూడా అలా, కానీ లోక జ్ఞానము అన్ని విషయాలు ఉంటాయి. ఆయన మొన్న సావిత్రిబాయి పూలే సభలో మాట్లాడాడండి. మీకు అందరికీ తెలుసు, సావిత్రిబాయి పూలే సతీమణి, తొలి మహిళా టీచరు, ఆమెను గౌరవిస్తారు.
అవును,
మహిళలు ఆమె వెనకబడిన తరగతుల్లో ఉండి వాళ్ళ కోసం నిలబడ్డం. ఆ విషయంలో ఆయన చెప్తూ ఆమె
కనపట్లేదండి. మరి వాళ్ళని ఏం చేయమంటారు?
సరే బ్రహ్మానందం గారు జోకులు పక్కన పెడితే
చిన్న పిల్లలు, ఆడపిల్లలు, భర్త ఏదో కారణం చేత చచ్చిపోతే, ఆ రోజుల్లో ఇంకా బాల్య వివాహాలు ఉండేవి. చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి పెద్దవాళ్ళకి ఇచ్చి వివాహం చేయడం అది ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించండి. అందుకే కన్యాశుల్కంలో గురజాడ అప్పారావు చెప్తాడు,
దగ్గరికి పెట్టు.
పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనే స్టోరీలో ఏం చెప్తాడంటే, మీరు జాగ్రత్తగా పరిశీలించండి, 10 ఏళ్ళు, 9, 10 ఏళ్ల పిల్ల పసికందు, దానికి ఏమీ తెలియదు. దాన్ని 60 ఏళ్ల 70 ఏళ్ల వాడితో
ఓకే
60 ఏళ్ళు 70 ఏళ్ళు ఉన్న వాడికి ఇచ్చి వివాహం చేస్తారు. వివాహం చేస్తే ఆ వివాహం చేసిన వాడికి అంతకుముందే భార్యలు ఉన్నారు. ఆ భార్య చచ్చిపోయింది. భార్య లేకుండా వీడు చచ్చిపోతే వీడికి స్వర్గప్రాప్తి ఉండదు కాబట్టి భార్య కావాలి. భార్య కావాలి కాబట్టి ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇతనికి ఇచ్చి వివాహం చేయాలి. ఆ అమ్మాయిలు చిన్న పిల్లలు, బాల్య వివాహాలు. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మంచివాడు, బాగా డబ్బున్నవాడు, వాడితో వివాహం.
ఓకే, ఈ విధంగా ఆయన బాల్య వివాహాలు, సతీ సాగమనం ఇట్లాంటివన్నీ అనేక చదువుకోనివ్వలేదు పిల్లలను, అమ్మాయిలను, ఇట్లాంటివి జరిగాయి. ఇలాంటి సమయంలో చాలా ధైర్యంగా సావిత్రిబాయి పూలే ముందుకొచ్చి నేర్చుకొని నేర్పించారు. ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పాడండి. అలాగే మనువు చెప్పాడు, నా స్త్రీ స్వాతంత్రం అర్హత అని ఇట్లాంటివి చెప్పాడు. దీంట్లో నిజానికి తప్పు పట్టాల్సింది ఏముందని ఆయన చెప్తున్నాడు. పూజారింటిని పుట్టిన చిన్నది పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అని పూర్ణమ్మ కథ రాశాడు గురజాడ అప్పారావు. కన్యాశుల్కాన్ని ఆయన రెఫర్ చేశారు, కానీ నిజానికి పూర్ణమ్మ కథ.
కాసుకులోనై తల్లి తండ్రి పుట్టుదుడి బొమ్మ పూర్ణమ్మను ఒక ముదుసలి మొగడికి ముడివేసిరి. ఆమె తీరా వెళ్ళిపోయే ముందు అత్త వాళ్ళకి వెళ్ళి నమస్కారం పెడితే చల్లగా ఉండమని దీవిస్తారు వాళ్ళు. దీవెన వింటూ పక్కున నవ్వాను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అంటాడు గురజాడ. అంటే ఆయన ముసలానికి చేస్తున్నారు, వాడు ఎప్పుడు కాదు అప్పుడు పోతాడు, మళ్ళీ బాల వితంతువునే వస్తాను అని. దుర్గను ఆమె ఎప్పుడు పూజించింది? ఏ ఏ వేళల పూచే పువ్వులు ఆయా వేళల అందించి బంగారు దుర్గను భక్తితో కొలిచాను పుత్తడి బొమ్మ. ఇంత కొలిచిన పూర్ణమ్మ చివరికి వచ్చేసరికి ఆమె ఇవన్నీ తట్టుకోలేక అందరూ అయిపోయి మళ్ళీ కొలంలో ఆమె మునిగి చనిపోతుంది. అన్నీ చెప్తారు గురజాడ. అవి ఇట్లా ఇట్లా మేలిమి చేరేను మేలిపాసు హంసల నడకలు చేరేను హంసలను చేరేయి, బంగారు మేనేమో ఇంకో దాన్ని బంగారును చేరింది, దుర్గను చేరిన పూర్ణమ్మ అంటాడు. అంటే దుర్గను అంత పూజించిన పూర్ణమ్మ తల్లిదండ్రులు అప్పుడున్న బాల్య వివాహాల వల్ల దుర్గను చేరిన పూర్ణమ్మ అంటూ ముగిస్తాడు. బ్రహ్మానందం చెప్పింది అది. దాంట్లో పెద్ద వెంటనే ఈ హిందుత్వ సైనికులు వీళ్ళంతా మొన్న అనంత శ్రీరామ్ అయిపోయాడు, వీళ్ళంతా వచ్చి బ్రహ్మానందానికి అతను పోయి కమ్మీ అయిపోయాడంట. కమ్మీ అంటే కమ్యూనిస్టులు, అమెరికాలో కమ్మీలు అంటారు, కమ్యూనిస్టులు అంటారు, మన దగ్గర కామ్రేడ్లు అంటుంటారు కదా, కమ్మీలు. బ్రహ్మానందం కమ్మీ అయిపోయాడట. అంటే ఎవరు ఏం మాట్లాడకూడదా? మహిళ కనీసం అన్నమయ్య సినిమా అన్న చూడండి. అన్నమయ్య సినిమాలో అన్నమయ్య తనతో పాటు ఇద్దరిని తీసుకొని పోతాడు, ఆమె కృష్ణ, ఆమె శ్రీకన్య, కస్తూరి.
కస్తూరి కస్తూరి.
వాళ్ళని తీసిపోతే అక్కడ ఉన్నటువంటి ఆచార్యులు అడ్డం పడితే ఎందుకు చదువుకోకూడదు అంటారు వాళ్ళు.
అవును.
చదువుకోకూడదంటే అప్పుడు వాదం జరుగుతుంది. అప్పుడు ఆమె శోభ వాళ్ళ అమ్మ వేస్తుంది కదా, తెలియక అడుగుతాను, మైత్రేయి వీళ్ళందరూ ఎవరు నాయనా అని అడుగుతుంటుంది ఆమె. అంటే ఆమె మహిళ అడుగుతుంది అక్కడ, మహిళలను చదువుకొని ఇవ్వలేదనేది ఒక వాస్తవం. స్త్రీలకు పెద్ద రజస్వల్ల అయిపోయే వాళ్ళు పెళ్లి చేయాలని ముసలాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయడం ఒక వాస్తవం. సతీ సహగమనం ఒక వాస్తవం. వాజ్పేయి హయాంలో 98లో రూప్ కన్వర్ అని ఆమె మళ్ళీ ఆమె సతీ సహగమనాన్ని పునరుద్ధరించే ప్రయత్నం కూడా జరిగింది, ఒక వాస్తవం. స్త్రీలకి అన్యాయాలు జరిగాయి, వీటి నుంచి కాపాడుకోవాలని బ్రహ్మానందం లాంటి ఆయన హాస్య నటుడైనప్పటికీ ఎంతో గంభీరమైన ఒక సందేశం ఇస్తే ఆయన మీద దాడి చేయడం ఏంటంటే, ఎవరు సంస్కరణ గురించి మాట్లాడకూడదు, ఎవరు అభ్యుదయం గురించి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడకూడదు, గతంలో జరిగిన తప్పులేమి విమర్శించకూడదు. వీరేశలింగం గారు ఎందుకు పుట్టాడండి? గోదావరి తీరంలో వేదంలో ప్రవహించే గోదావరి అమరధామంలో శోభిల్లే రాజమండ్రి అన్నాక చివరికి ఏమంటాడు? కొట్టుకొని పోయే కొన్ని కోటి లింగాలు, వీరేశలింగం ఒకడు మిగిలిన చాలు అంటాడు ఆత్రేయ. అంటే వీరేశలింగం చేసిన ఘనకార్యం ఏంటి? బ్రహ్మ సమాజాన్ని స్థాపించాడు, వితంతు వివాహాలను పునర్వివాహాలు కూడా చేసుకోవచ్చు అని చెప్పాడు. అదే కదా ఇప్పుడు బ్రహ్మానందం చెప్తుంది. కొత్తగా ఏంటి ఆయన మీద దాడి ఏంటి అంటే, ఎవరి మీద ఒకరి మీద దాడి చేయాలి, ఎవరు సనాతనాన్ని, ఎవరు కూడా మత ఛాందసాలను ప్రశ్నించకూడదు. ఎవరు భక్తినేం అనలేదు, ఆయనే పెద్ద భక్తుడు, టెలింగ్ you. కాబట్టి ఇలా ఎవరిని మాట్లాడనివ్వకుండా చేసే పరిస్థితి చాలా దారుణమైంది. దీని నుంచి బహుశా బ్రహ్మానందాన్ని సమర్థిస్తూ కూడా అనేక వీడియోలు కనిపిస్తున్నాయి అదృష్టవశాత్తు.
అవును,
అసలు మన పరిశ్రమ, చిత్ర పరిశ్రమకు ముందు నుంచి ఆ లక్షణం ఉంది, సంస్కరణ స్వభావం. మళ్ళీ పెళ్ళి ఇప్పటిది కాదండి, ఎప్పటిదో మళ్ళీ పెళ్లి సినిమా వైవీరావు కాలం నాటిది, నాగయ్య గారి హీరోగా ఉన్నప్పటి కాలం నాటిది. వర విక్రయం మంచిది కాదని అప్పుడే నాటకాలు, చింతామణి నాటకం, అన్ని సంస్కరణ మన నాటకాలు కానీ మన సినిమాలు కానీ. సో సంఘ సంస్కరణ, దేశభక్తి ఇట్లాంటి వాటికి పేరు పొందినటువంటి తెలుగు గడ్డ మీద ఒక ప్రముఖమైన నటుడు, అందులో గిన్నీస్ బుక్కి ఎక్కిన నటుడు, గిన్నీస్ బుక్కి ఎక్కిన నటుడు ఒక బాధ్యత, ఒక సందర్భాన్ని బట్టి చెప్తే ఆయన మీద దాడి చేయడం చాలా అనాగరికం.
ఎందుకు? అవును
ఖచ్చితంగా చెప్పాలంటే అనాగరికం, మౌఢ్యం, ఛాందసం. ఇది ఎంత మాత్రం కూడా ఆమోదించదగింది కాదు. ఒకటైతే ఎవరు అభ్యుదయంగా మాట్లాడకుండా నోరెత్తకుండా చేయగలమని వీళ్ళు భావిస్తున్నారు, కానీ అది కుదరదండి. కలిసి పాడదాం తెలుగు పాట, కదలి సాగుదాం వెలుగు బాట అని ఒక పాట రాస్తాడు బలిపీఠంలో శ్రీశ్రీ. కాబట్టి తెలుగు జాతి ఎప్పుడు సంస్కరణ దృష్టితో ముందుకే పోతుంది, కానీ ఈ ఛాందసానికి ఎప్పుడూ లోనవదు. ఇందాక చెప్పా కదా నేను, తిరుపతిలో జరుగుతున్న ఘటనలు ఇవన్నీ, ఇవి ఇలాంటివి 2-3 ఉన్నాయి.
సార్, అవును
ఇప్పుడు అనంత శ్రీరామ్ ఇంకా సమర్థించుకుంటున్నాడు. మొన్న మొన్న మాట్లాడింది చాలామంది చాలా విస్తృతంగా చూశారు, చర్చ మొదలైంది దాని నుంచి.
అవును
ఇప్పుడు ఈయనను తీసుకొచ్చారు, ఎవ్వరు మాట్లాడకూడదు.
sir, thank you so much Ravi గారు.
yeah.
ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 9 news.